Bigg Boss season 9లో మరో వీకెండ్ కావడంతో అదిరిపోయే సాంగ్తో ఎంట్రీ ఇచ్చిన నాగార్జున గారు హౌస్లో కంటెస్టెంట్స్ని పలకరించి ఆ తర్వాత నేరుగా డెమాన్ పవన్ లేపి, డెమాన్ పవన్ ఏమైందయ్యా నీ ఆట ఎక్కడికి వెళ్ళిపోయిందంటూ ప్రశ్నించడంతో బెక్కుముఖం పెట్టేశాడు డెమాన్ పవన్. ఏది ఏమైనప్పటికీ పవన్, నువ్వు కెప్టెన్ అయిన తర్వాత నీ గేము రోజు రోజుకి తగ్గుకుంటూ వస్తుంది. నీలో నువ్వు కాన్ఫిడెన్స్ని మిస్ అవుతున్నావేమో అనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుంది పవన్ అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు పవన్ని నిలదీశారనే చెప్పాలి. దీనికి పవన్ దానికి మాట్లాడుతూ, సార్ యాక్చువల్గా నేను కెప్టెన్ అవ్వడమే తప్పైంది. అందులోనూ 2 సార్లు నేను కెప్టెన్ అయ్యాను కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నాతో టాస్క్లు ఆడలేక నన్ను పక్కకు తీసేస్తున్నారు. సో అప్పుడు నా గేమ్ని నేను ఎలా ప్రూవ్ చేసుకోవాలి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, నేను నా గేమ్ని ఎలా ఆడియన్స్కి చూపించుకోవాలి అంటే, డెమాన్ పవన్ ఈ వారం నువ్వు గేమ్ ఆడావా అంటే ఆడాను సార్ అంటే, ఆ 2 గేమ్లో కూడా నువ్వు చాలా బాగా ఆడావు, కానీ నిజానికి చెప్పాలంటే అది మిగిలిన వాళ్ళు కూడా ఛాన్స్ ఇవ్వాలి. టాస్కుల పరంగానే కాదు మిగిలిన దాంట్లో కూడా నువ్వు చాలా యాక్టివ్గా ఉండాలి. కమాండర్లో నువ్వు అంత డిమాండ్ చేసినట్టు నాకు ఎక్కువగా కనిపించలేదు. సో నీ గేమ్ నువ్వు ఇంప్రూవ్ చేసుకోకపోతే చాలా కష్టం. టాస్కులు వేసే కాదు అన్నిట్లోనూ కూడా నువ్వు పట్టును సాధించాలి డెమోన్ పవన్. ఇంకా 5 వారాలు మాత్రమే ఉంది. సో ఇదైతే సరిపోదు, ఇంకొంచెం డోసు పెంచాల్సిందే అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు డెమోన్ పవన్కి మంచి బూస్టప్ ఇచ్చి మాటలు చెప్పారనే చెప్పాలి. అవును డెమోన్ పవన్, నువ్వు రీతు నీ పక్కన ఫేవరిజం చేస్తుందంటావేంటయ్యా అంటే, లేదు సార్ అంటే అది లేదు పవన్, నాకు అనిపించింది. ఎందుకంటే కనుక మొదట నువ్వే కెప్టెన్ అవ్వాలి అని కోరుకుంది. ఏదైతే బాల్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో నువ్వు లైన్ని 2 టైమ్స్ క్రాస్ చేసినా సరే తను నీ గురించి సంచాలకుగా ఉన్న పొజిషన్లో ఉన్న తన రూల్స్నే మార్చేసింది. ఏదేమైనా సరే సంచాలకుగా అయితే కనుక రీతు అన్ఫేర్గా చేసింది. సో అప్పుడు నువ్వన్నా చెప్పాలి కదా అంటే, లేదు సార్ నేను కావాలని నేనేమీ చేయలేదు సార్. నువ్వేం చేయట్లేదులే మేము చూస్తున్నాము అంతా అర్థమవుతుందిలే అంటూ మొత్తానికి పవన్కి కౌంటర్ ఇచ్చారు నాగార్జున గారు. మరి నువ్వు నిజంగానే తనూజాని పుష్ చేసావా అంటే, లేదు సార్ అంటే, సరే మీ అందరికీ క్లారిటీ కోసం నేను వీడియో చూపిస్తున్నాను అంటూ ఏదైతే తనూజ కావాలని మామూలుగా ఏదైతే తనూజని తనను పట్టుకోవడానికి వస్తుంటే తన హ్యాండ్స్ని పట్టుకుని వెనక్కి నెట్టింది చూపించి, చూసావు కదా తనూజ ఎవరిని ఎవరిని నెట్టారంటే, ఎస్ సార్ నేనే తను హ్యాండ్స్ ఎక్కడ నా బ్యాలెన్స్ని బెలూన్స్ తీసేస్తాడేమోనని టెన్షన్లో నెట్టాను అంటే, మరి నువ్వు ఎందుకమ్మా స్టేట్మెంట్లు పాస్ చేయడం, ఓకే పవన్ నువ్వైతే తనూజని పుష్ చేయలేదని మాకు క్లారిటీగా అర్థమైంది. ఎనీవే నీ గేమ్ని నువ్వు ఇంప్రూవ్ చేసుకుంటేనే రానున్న రోజుల్లో నువ్వు ఇక్కడ నిలబడగలవు, లేకపోతే ప్రతిరోజు కూడా కష్టమైపోతుందంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు మంచిగా బూస్టప్ ఇచ్చారు డెమాన్ పవన్కి. మరి మొత్తానికి పవన్ అయితే తొయ్యకుండా తోశాడు అని అన్న తనూజాని అలాగే క్లారిటీపై ఇచ్చిన మరి వీడియో వేసి దానిపై మీరేమంటారనేది తెలియచేయండి కామెంట్ సెక్షన్లో. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.